భారతదేశ 15వ ఉపరాష్ట్రపతిగా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం సిపి రాధాకృష్ణన్. భారత బీమా నియంత్రణ మరియు అభివృద్ధి ప్రదాత కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం అజయ్ సేత్. నరేంద్ర మోడీని ఏ దేశం Grand Cross of the Order of Makarios III తో సత్కరించింది? సరైన సమాధానం సైప్రస్. ఇటీవల బ్రిక్స్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో కొత్త సభ్యుడిగా ఎవరు చేరారు? సరైన సమాధానం అల్జీరియా. ఒడిశాలోని ఏ రక్షిత ప్రాంతాన్ని భారతదేశంలోని 107వ జాతీయ ఉద్యానవనంగా ప్రకటించారు? సరైన సమాధానం Simlipal National Park. Khelo India water sports 2025 మొదటి ఎడిషన్లో పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? సరైన సమాధానం మధ్యప్రదేశ్. భారతదేశంలో మొట్టమొదటి సీతాకోక చిలుకల అభయారణ్యం ఎక్కడ స్థాపించబడింది? సరైన సమాధానం అరళం, కేరళ. భారతదేశంలో మొట్టమొదటి పూర్తి డిజిటల్ అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా ఏ రాష్ట్రాన్ని ప్రకటించారు? సరైన సమాధానం కేరళ. Why the Constitution Matters అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? సరైన సమాధానం జస్టిస్ డివై చంద్రచూడ్. భారతదేశపు మొట్టమొదటి ట్రాన్స్ షిప్మెంట్ పోర్టు విజింజం అంతర్జాతీయ పోర్టు ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం కేరళ. 72వ మిస్ వరల్డ్ 2025 కిరీటాన్ని ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఓపల్ సుచతా చువాంగ్ శ్రీ. 46వ ASEAN శిఖరాగ్ర సమావేశం 2025ను ఏ దేశం నిర్వహించింది? సరైన సమాధానం మలేషియా. ఫైట్ చెస్ ప్రపంచ కప్ 2025ను ఏ భారతీయ రాష్ట్రం నిర్వహిస్తుంది? సరైన సమాధానం గోవా. కింది వాటిలో ఏది 2025 రామన్ మెగసెసే అవార్డును గెలుచుకున్న తొలి భారతీయ సంస్థగా అవతరించింది? సరైన సమాధానం బాలికలకు విద్యను అందించే ఫౌండేషన్. 2025 Laureus World Sports Man of the Year award గెలుచుకున్న మోండు డుప్లాంటిస్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు? సరైన సమాధానం pole vault. National Legal Services Authority తదుపరి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం జస్టిస్ సూర్యకాంత్.
ఆగస్టు 2025లో అంతర్జాతీయ సౌర కూటమిలో అధికారికంగా 107వ సభ్య దేశంగా చేరిన దేశమేది? సరైన సమాధానం మోల్డోవా. ప్రిట్స్కర్ ఆర్కిటెక్చర్ బహుమతి 2025 ఎవరికి లభించింది? సరైన సమాధానం లియు జియాకున్, చైనా. 2025లో Barbados Order of Freedom of Barbados అత్యున్నత గౌరవాన్ని ఎవరికి ప్రదానం చేశారు? సరైన సమాధానం నరేంద్ర మోడీ. 9వ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ 2025 ఎక్కడ జరిగింది? సరైన సమాధానం న్యూఢిల్లీ. జనవరి 2025లో ఇస్రో అంతరిక్ష కార్యదర్శి చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం వి నారాయణన్. 2025 సంవత్సరానికి గాను ఎంఎస్ స్వామినాథన్ ఆహారం మరియు శాంతి అవార్డును అడెమోలా అడెన్లేకు ప్రదానం చేశారు. ఆయన ఏ దేశానికి చెందినవారు? సరైన సమాధానం నైజీరియా. జస్టిస్ సచిన్ సచ్దేవా ఏ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు? సరైన సమాధానం మధ్యప్రదేశ్. ఇటీవల 2025 పెన్ పింటర్ బహుమతిని ఎవరు అందుకున్నారు? సరైన సమాధానం లీలా అబోలేలా. ఐక్యరాజ్యసమితి మండేలా అవార్డు 2025తో ఎవరిని సత్కరించారు? సరైన సమాధానం BC2 Brenda Reynolds, Kennedy Odede. పొరుగు దేశంలో శక్తివంతమైన భూకంపం సంభవించిన తర్వాత భారతదేశం ఏ ఆపరేషన్ను ప్రారంభించింది? సరైన సమాధానం ఆపరేషన్ బ్రహ్మ. 2025 సంవత్సరానికి సుభాష్ చంద్రబోస్ విపత్తు నిర్వహణ అవార్డును ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం INCOIS. ఫిబ్రవరి 2025లో 26వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం జ్ఞానేష్ కుమార్. UNDP విడుదల చేసిన మానవ అభివృద్ధి సూచిక 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? సరైన సమాధానం 130వ. ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశం 80వ సెషన్కు అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం అన్నలెనా బేర్బా. 38వ జాతీయ క్రీడలు 2025 పతకాల జాబితాలో అగ్రస్థానంలో నిలిచినది ఎవరు? సరైన సమాధానం సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డ్.
మొట్టమొదటి ఇండియా ఎలక్ట్రిక్ మొబిలిటీ ఇండెక్స్ను ప్రారంభించిన సంస్థ ఏది? సరైన సమాధానం నీతి ఆయోగ్. గగన్యాన్ కోసం ISRO HOPE Himalayan outpost for planetary exploration మిషన్ను ఎక్కడ ప్రారంభించింది? సరైన సమాధానం లడక్. భారతదేశపు మొట్టమొదటి Make in India green hydrogen plant ఎక్కడ ఏర్పాటు చేయబడింది? సరైన సమాధానం గుజరాత్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని Grand Collar of the National Order of the Southern క్రాస్తో సత్కరించిన దేశం ఏది? సరైన సమాధానం బ్రెజిల్. రామ్సర్ కన్వెన్షన్ యొక్క COP 15 సమావేశం ఎక్కడ జరిగింది? సరైన సమాధానం విక్టోరియా జలపాతం, జింబాబ్వే. ప్రపంచ బ్యాంకు ప్రకారం 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ అంచనా వేసిన ఆర్థిక వృద్ధి ఎంత? సరైన సమాధానం 6.3%. శుభాంశు శుక్లాను ఏ మిషన్ కింద అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు పంపారు? సరైన సమాధానం ఆక్సియం మిషన్. ఇటీవల అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి మొదటి మహిళ మరియు ఆఫ్రికన్ అధ్యక్షురాలిగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం క్రిస్టీ కోవెంట్రీ. ఇటీవల ఏ నగరాన్ని అధికారికంగా చిరుత రాజధానిగా ప్రకటించారు? సరైన సమాధానం బెంగళూరు. ఆసియా మౌలిక సదుపాయాల పెట్టుబడి బ్యాంకు అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం జో జియాయి. ఇటీవల భారతదేశ 89వ గ్రాండ్ మాస్టర్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం Rohit Krishna. Solar Energy Corporation of India managing డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం C Akash Tripathi. CK Naidu life time achievement award 2025తో ఎవరిని సత్కరించారు? సరైన సమాధానం సచిన్ టెండూల్కర్. 2025 UNESCO Guillermo Cano World Press Freedom Prize అందుకున్న వార్తాపత్రిక ఏది? సరైన సమాధానం లాప్రెన్సా. నికుసర్ డాన్ ఏ దేశ అధ్యక్షుడయ్యాడు? సరైన సమాధానం రోమానియా. భారతదేశంలో మొట్టమొదటి అల్ ఆధారిత డేటా పార్క్ ఏ రాష్ట్రంలో నిర్మించబడుతుంది? సరైన సమాధానం ఛత్తీస్గఢ్. ఫిబ్రవరి 2025లో సెబీ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం తుహిన్ కాంటా పాండే.
స్వాతంత్ర్యం తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఉత్తరాఖండ్. మణిపూర్ ఏ జట్టును ఓడించి డాక్టర్ బిసి రాయ్ ట్రోఫీ టోర్నమెంట్ను గెలుచుకుంది? సరైన సమాధానం పశ్చిమ బెంగాల్.